మనతో ఎన్వి సుభాష్ గారు కూడా భారతీయ జనతా పార్టీ నుంచి జాయిన్ అయ్యారు. సుభాష్ గారు నమస్కారం.
అంటారా?
హలో సుభాష్ గారు, సుభాష్ గారు మ్యూట్లో ఉన్నారు, ఒకసారి అన్మ్యూట్ చేయండి. హలో సుభాష్ గారు నమస్తే.
నమస్కారం అండి, వినిపిస్తుందా?
సుభాష్ గారు, ఇప్పుడు ఇవాళ బీజేపీ ఢిల్లీ కలకత్తాలో 12 గంటల బంద్ కాల్ ఇచ్చింది. నిన్న ఒకటి ఛాత్ర పరిషత్ అని చెప్పి కొంతమంది విద్యార్థి సంఘాలు ఒక ఇది చేశారు. ప్రధానంగా అక్కడ డిమాండ్ మనం వింటున్నది బాధితుడికి న్యాయం జరగటం కంటే, బాధితురాలకి న్యాయం జరగటం కంటే, లేదు దోషికి శిక్ష పడటం కంటే దీదీ రాజీనామా మీద ఫోకస్ పెడతా ఉన్నారు. అదే దీదీ వాళ్ళు రెండు అంశాలు అడుగుతా ఉంది. మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో, లేకపోతే గుజరాత్లో ఈ వారంలో ఈ అభయ ఘటన జరిగిన తర్వాత బద్లాపూర్లో మహారాష్ట్రలో జరిగింది కానీ, లేకపోతే అంతకుముందు మణిపూర్లో ఇద్దరు మహిళల్ని నగ్నంగా ఊరేగించిన దగ్గర కానీ ఈ ముఖ్యమంత్రులు ఎందుకు రాజీనామా బీజేపీ కోరదు, వాళ్ళని రాజీనామా కోరే దమ్ము బీజేపీకి ఉందని ఒకటి అడుగుతున్నది. రెండవది, 10 రోజుల్లో ఉరిశిక్ష పడేలాగా నేను ఒక చట్టాన్ని, ఒక బిల్ పాస్ చేస్తాను, గవర్నర్ ఆమోదం కోసం పంపుతాను, అది ఆమోదించకపోతే అటు గవర్నర్ రాజ్భవన్ ముందు, అలాగే ఢిల్లీలో ఇవాళ జరిగిన బంద్కి 10 రెట్లు పెద్ద బంద్ చేస్తానంటుంది. అంటే ఈ పరిష్కారం ఈ రాజకీయ ఆరోపణల దగ్గర మీరు బంద్ చేస్తున్నారు, మరి మహారాష్ట్రలో ఎందుకు బంద్ చేయట్లేదు, లేదా మణిపూర్లో ఎందుకు బంద్ చేయట్లేదు అంటే ఏ సమాధానం చెప్తారు?
నమస్కారం అండి కటా శ్రీనివాస్ గారు, hmtv ప్రేక్షకులకు, ప్యానల్ ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం. అంటే ఈ సబ్జెక్టు ఇవాళ మమతా బెనర్జీ గారు, ముఖ్యంగా టీఎంసీ కార్యకర్తలు ఏ విధంగా రాజకీయం చేసినారో మనం అందరం కూడా గమనిస్తున్నాం. ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, అంటే మణిపూర్ కు తర్వాత బీహార్ కు మధ్యప్రదేశ్ కు ముడిపెట్టింది కనుక మాట్లాడుతున్నాం. ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత అంటే 470 గంటల తర్వాత మమతా బెనర్జీ గారు ఇవాళ సారీ అని ఒక ఏంటంటే మాట చెప్పింది అన్న. మీరు ఏంటంటే దీని గురించి ఏంటంటే చాలా క్లియర్ గా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది.
లేదు, ఇన్సిడెంట్ జరిగిన మూడో రోజే ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడారు, ఖచ్చితంగా నేరస్తులు శిక్ష పడేలాగా చేస్తానని చెప్పారు.
470
20 రోజులు మీరు 470 గంటలు ఆగలేదు సార్, I'm sorry.
ఇవాళ మనం చూస్తున్నాం, ఇవాళ టీవీలో వచ్చిన వార్తల ప్రకారం నేను ఫాలో అవుతున్నాను.
ఇవాళ ఛాత్ర పరిషత్ వాళ్ళ టీఎంసీ విద్యార్థి విభాగం సమావేశంలో కూడా దీని గురించి ప్రస్తావించారు, కానీ అంతకన్నా ముందే కూడా రియాక్ట్ అయ్యారు.
470
నా ప్రశ్న అది కాదు సుభాష్ గారు, ఇక్కడ ఒక్క సెకండ్ సుభాష్ గారు, మళ్ళీ ప్రశ్న క్లియర్గా అడుగుతా ఉన్నా.
అదే
ఇది కలకత్తా సంఘటన జరిగిన తర్వాతే మహారాష్ట్రలో బద్లాపూర్లో ఇద్దరు పాఠశాల పిల్లల మీద స్వీపరు లైంగిక వేధింపులు చేసిన సంఘటన జరిగింది. అలా వరుసగా ఈ వారంలో అనేక ఇన్సిడెంట్లు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో జరిగింది. గుజరాత్, యూపీలో జరిగింది, గుజరాత్లో జరిగింది, మహారాష్ట్రలో జరిగింది, మరో చోట జరిగింది. ఈ వీళ్ళ ముఖ్యమంత్రులు రాజీనామా చేయమని లేదా అక్కడ బంద్ కాకుండా ఎందుకు బెంగాల్లోనే బంద్ అడుగుతున్నారు అన్నది దీని ప్రశ్న.
ఇప్పుడు అదే చెప్తున్నానండి. ఇప్పుడు గుజరాత్ లో జరిగిందా, మధ్యప్రదేశ్ లో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు గుజరాత్ లో జరిగిన సంఘటన గురించి చాలా క్లియర్ గా దాని గురించి ఎంక్వైరీ చేసినారు, దాని గురించి పట్టుకున్నారు పోలీసు వాళ్ళు. తర్వాత ఇంత పెద్ద స్పందన రాలేదంట అక్కడ. అంటే స్పందన ఎందుకు రాలేదంటే ఇమీడియట్ గా దాని గురించి ఒక పోలీస్ యంత్రాంగం కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ చర్యలు తీసుకుంది కనుక కల్పితం పట్టేసుకుంటారు అన్నమాట. కానీ వెస్ట్ బెంగాల్లో ఇవాళ చూస్తున్నాం, ఒక ప్రిన్సిపల్, ఒక గార్డియన్ ఉన్న ప్రిన్సిపల్ అక్కడ వాళ్ళ సొంత కాలేజ్ లో ఇటువంటి ఘటన జరిగితే మరి వారిని ఏంటంటే సస్పెండ్ చేసి లోపల ఏంటంటే జైల్లో పెట్టే బదులు ఇంకొక కాలేజీకి తీసుకుపోయి అక్కడ ప్రిన్సిపల్ గా అపాయింట్ చేసిందంటే దీని వెనక ఎంతో మతలబు ఉందన్నమాట. అంటే ఇది మనం రేప్ గురించి మనం మాట్లాడుతున్నాం కటారి గారు, కానీ దీని వెనకాల అంటే మేము ఆలోచించేది ఏంటంటే, నాకు వచ్చిన ఆలోచన అంటే ఏమైనా హ్యూమన్ ట్రాఫిక్ ఏమైనా ఉందా దీంట్లో, లేకుంటే ఇంకేమైనా ఉందా అంటే ఇంకేమైనా ఇన్సిడెంట్స్ ఉన్నాయా, ఇంకేమైనా ఉన్నాయా ఈ అమ్మాయికి.
కాదు సార్, దీది 5 రోజులు టైం అడిగింది హైకోర్టుని, నాకు టైం ఇవ్వండి మొత్తం తేలుస్తారని. నథింగ్ డూయింగ్ అని సిబిఐకి ఇచ్చారు. సిబిఐకి ఇచ్చి 16 రోజులు అయింది. ఆ మొదట అరెస్ట్ చేసిన అక్యూజ్డ్ తప్ప ఇంతవరకు ఎవరిని అరెస్ట్ చేయలే. అతను పాలిగ్రాఫ్ టెస్ట్ చేస్తే అసలు నేను కాదని చెప్తాడు. సిబిఐ మాత్రం ఏం తేల్చింది సార్?
ఇప్పుడు సార్ ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిన ఇమీడియట్ గానే ఒక ఏంటంటే హెల్త్ మినిస్టర్ కానీ హోమ్ మినిస్టర్ కానీ వీటి మీద చర్యలు తీసుకోవాలి. అన్ఫార్చునేట్లీ అక్కడ ఏమైంది, వెస్ట్ బెంగాల్లో ముఖ్యమంత్రి ఆవిడ, హెల్త్ మినిస్టర్ ఆవిడ, ఏంటంటే తర్వాత అంటే హోమ్ మినిస్టర్ కూడా ఆవిడ. అంటే అన్ని కంప్లీట్ గా ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోస్ ఏమైనా ఉన్నాయో అవన్నీ ఒక ఎవిడెన్స్ ట్యాంపరింగ్ చేసి తర్వాత ఇవంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఏంటంటే సిబిఐ ఏంటంటే మొత్తం ఏంటంటే రంగంలో వచ్చింది. ఆ రోజే కనుక హెల్త్ మినిస్టర్ కానీ హోమ్ మినిస్టర్ కానీ కనుక ఇష్యూ కనుక దీన్ని కనుక నిజంగా కనుక రేకప్ చేసి దీని గురించి మీకు చర్యలు కనుక తీసుకుంటే ఇవాళ ఇటువంటి ఏంటంటే మనం ఇవాళ డిబేట్ లో మనం ఏంటంటే వేరే సబ్జెక్ట్ మాట్లాడుకునే పరిస్థితి వస్తుంది. భారతీయ జనతా పార్టీ వెస్ట్ బెంగాల్ లో ఏమంటుందంటే, ఫస్ట్ మేము ఈ యొక్క ఇన్సిడెంట్ గురించి మేము ప్రజలకి ఏంటంటే మద్దతుగా, తర్వాత ఏంటంటే ఆ కుటుంబానికి మద్దతుగా ఒక బంద్, శాంతియుతంగా బంద్ పెడుతున్నామంటే ఇవాళ ఆవిడ ఎంత నీచంగా నికృష్టంగా అంటే టీఎంసీ కార్యకర్తలతోటి పోలీసు వాళ్ళతోటి బీజేపీ కార్యకర్తలను ఎంత దుర్మార్గంగా ఏంటంటే వాళ్ళను హింసించిందో మనందరం కూడా చూస్తున్నాం. ఒక ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ గా చూడాలి తప్పితే దీని గురించి ఏంటంటే రాజకీయం చేసి వాళ్ళ
నేను అదే అడుగుతున్నా సార్, మహారాష్ట్రలో కాదు సుభాష్ గారు, మహారాష్ట్రలో ఒకళ్ళు కాదు ఇద్దరు పసిపిల్లల మీద స్వీపర్ చేశాడు. అక్కడ వాడిని అరెస్ట్ చేశారు, ఇక్కడ వీడిని అరెస్ట్ చేశారు.
పట్టుకున్నారు కదండి.
అక్కడే వాడికి ఉరిశిక్ష పడలేదు ఇప్పటిదాకా, ఇక్కడ ఉరిశిక్ష 10 రోజులు పడేటి చట్టం చేస్తారు.
అది కాదండి,
అంటే నేనంటుంది బీజేపీ ఉన్న రాష్ట్రాల్లో ఈ రేపులు జరగట్లేదా? రేపులు జరిగితే ప్రతిపక్షాలు బందులు చేయటమే పరిష్కారం అవుద్దా, లేదంటే అసలు దీనికి మూలం ఎక్కడుందని ఆలోచించే ప్రయత్నం ఏమైనా జరుగుద్దా? నా ప్రశ్న అది సుభాష్ గారు.
అదే అంటున్నా. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఏంటంటే మొత్తం రాష్ట్రంలో ఉన్న ఏ ఒక్క ఏంటంటే ప్రభుత్వం ఉన్నా దాన్ని మనం ఏంటంటే ఒక సామాన్య ప్రజలు ఎవరు కూడా సమర్థించరు. ఇవాళ కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే ఒక లేడీ డాక్టర్ మీద ఇంత పెద్ద అగాత్యం జరిగితే రేపు పొద్దున అసలు డాక్టర్ ప్రొఫెషన్ కు ఎవరన్నా లేడీస్ వెళ్తారా, ఉమెన్ వెళ్తారా అనే దాని మీద కూడా ఏంటంటే వాళ్ళ సమాజం ఆలోచిస్తున్నారు. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే అక్కడ ఉన్న సిస్టమ్ లో ఎట్లుందంటే ఇవాళ హాస్పిటల్లో ఏంటంటే ఒక వార్డ్ రూమ్ ఉండదు, తర్వాత ఒక డ్యూటీ డాక్టర్ రూమ్ ఉండదు, ఒక సేఫ్టీ ఉండదు.
ఓకే.
కటారి గారు మీరు చూడండి, ఇవాళ కొన్ని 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 కాలేజీలో, ప్రభుత్వ కాలేజీలో కానీ ప్రైవేట్ కాలేజీలో కానీ డాక్టర్స్ కున్న డ్యూటీ డాక్టర్స్ కున్న రూమ్ లో కుక్కలు పండుకుంటున్నాయి అక్కడ. అంటే ఎటువంటి సేఫ్టీ ఉందో మనం చూడాలన్నట్టు. అంటే 36 గంటలు ఒక మహిళ మరి ఏంటంటే ప్రజలకు సేవ చేసుకుంటా ఒక ప్రభుత్వ హాస్పిటల్లో మరి వచ్చిన పేషెంట్స్ ను ఏంటంటే చూసుకుంటూ పెట్టుకుంటే కనీసం పండుకుంటానికి ఒక సవలతు కూడా లేదు.
ఓకే.
మోదీ గారి ప్రభుత్వం ఇవాళ ఏం చేసింది? ఇవాళ మినిస్ట్రీ ఆఫ్ ఏంటంటే హోమ్ అఫైర్స్, హెల్త్ అఫైర్స్ నుంచి ఒక క్లియర్ కట్ గా ఒక ఏంటంటే ఒక పారామీటర్స్ పెట్టి, ఒక ఏంటంటే ప్రీ కండిషన్స్ పెట్టి ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్ లో ఇటువంటి సిస్టమ్ ఉండాలని చెప్పి చాలా క్లియర్ గా చెప్పింది అన్నమాట. ఇది ఈ యొక్క ఇన్సిడెంట్ ఇవాళ ఏంటంటే గుజరాత్ లో జరిగినప్పుడు మరి ఎందుకు ఏంటంటే అక్కడ ఏంటంటే ఉరి చేయలేదు, తర్వాత అక్కడ ఎందుకంటే బంద్ చేయలేదు, అక్కడ ఎందుకు రాజీనామా చేయాలంటే అది కాదు పరిష్కారం. వెస్ట్ బెంగాల్ లో జరిగింది ఒకటి, గుజరాత్ లో జరిగింది ఒకటి, మధ్యప్రదేశ్ లో జరిగింది, తెలంగాణలో కూడా జరిగింది కదండి. తెలంగాణలో కూడా చాలా జరుగుతున్నాయి.
అన్ని చోట్ల జరుగుతున్నాయి సార్, నేను అదే అంటున్నా.
దీన్ని ఏంటంటే ప్రభుత్వం
ఏ ప్రాంతం వీటికి అతీతం కాదు సుభాష్ గారు.
సార్ ఇప్పుడు ఇన్ని రాష్ట్రాలు జరిగినాయండి, ఇంత పెద్ద ఆందోళన జరిగిందండి ఎక్కడన్నా? ఎక్సెప్ట్ ఏంటంటే
ఆందోళన ఇప్పుడు హైదరాబాద్లో షాద్నగర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు చాలా పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది. అసలు వాళ్ళని చంపేయాలి అక్కడే అని చెప్పి.
ఆందోళన జరిగింది కలిసి పెట్టుకున్నారు. కానీ ఇవాళ ప్రభుత్వమే కంప్లీట్ అంటే ఇప్పుడు ప్రభుత్వమే దాన్ని ఏంటంటే డిఫెండ్ చేస్తుందండి.
యా,
ఇవాళ కల్పిట్స్ ఎవరో ఉన్నారో వెస్ట్ బెంగాల్లో, అక్కడ ఏంటంటే ప్రభుత్వమే ఏంటంటే డిఫెండ్ చేస్తుంది అన్నాడు. అంటే వీళ్ళు చాలా మంచోళ్ళు అనే దాని మీద వచ్చింది అన్నట్టు. తర్వాత సిబిఐ ఎంక్వైరీ వచ్చిన తర్వాత ఏంటంటే
సిబిఐ ఏం తేల్చిందని అడుగుతున్నాను సార్. 16 రోజులైంది సిబిఐ కేసు టేక్ ఓవర్ చేసి. మీరు చెప్పిన ప్రిన్సిపల్ ఏమైనా అరెస్ట్ చేశారా, లేకపోతే కొత్త కొత్త విషయాలు ఏమైనా కనిపెట్టారా? చర్చ అది సుభాష్ గారు.
ఇప్పుడు సిబిఐ అనేది ఒక అద్భుతమైన ఏంటంటే వ్యక్తులు కాదు వాళ్ళు. వాళ్ళు కూడా ఏంటంటే మనుషులు మీలాగా ఏంటంటే మాలాగానే. సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఏంటంటే చాలా క్లియర్ గా ఏంటంటే ఇన్ఫర్మేషన్ వస్తుందని చెప్పి అది 5 రోజుల తర్వాత ఈ లోపల ట్యాంపరింగ్ అయిపోయింది కదండి, ఎవిడెన్స్ మొత్తం పోయింది వాళ్ళకి.
సరే సరే, ఓకే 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 సార్, మళ్ళీ వస్తాను సుభాష్ గారు మీ దగ్గరికి.
ఎవిడెన్స్ ఏమన్నా చెప్తుంది, ఎవిడెన్స్ చెప్తుంది.